రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్‌కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 18వ తేదీ మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 900 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 550 రూపాయలు, గరిష్ట ధర 850 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 600 రూపాయలు, గరిష్ట ధర 1900 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 1000 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 500 రూపాయలు, గరిష్ట ధర 920 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం 9 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్‌ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
750, 750, 750, 750, 750, 70, 80, 800, 850, 20, 20, 30, 830, 30, 40, 50, 50, 50, 6, 650, 50, 70, 80, 700, 700, 700, 500, 20, 20, 730, 30, 30, 500, 20, 20, 550, 50, 600, 600, 600, 20, 20, 30, 30, 50, 60, 70, 800, 800, 800, 800, 20, 20, 850, 50, 600, 870, 70, 80, 880, 80, 800, 500, 20, 20, 600, 770, 70, 80, 800, 800, 800, 500, 20, 20, 20, 820, 20, 20, 830, 30, 30, 840, 40, 40, 840, 40, 40, 800, 800, 800, 800, 800, 800, 800, 50, 50, 600, 870, 70, 80, 750, 50, 60, 670, 80, 80, 80.